ప్రతి సంవత్సరం జూన్ మలేరియా నివారణ మాసోత్సవం, అలాగే జూలై డెంగీ నివారణ మాసోత్సవాలు నిర్వహిస్తారు. ఈ క్రమంలో దోమల ద్వారా వ్యాపించే మలేరియా, డెంగీ, మెదడువాపు, బోధకాలు మరియు చికెన్ గునియా మొదలైన వ్యాధుల బారిన ప్రజలు పడకుండా దోమల పెంపుదలను నివారించడంలో భాగంగా దోమల లార్వాలను, అంటే దోమలను పిల్లల దశలోనే చంపివేయటం వలన దోమల పెరుగుదల గణనీయంగా తగ్గి ఈ ఐదు రకాల వ్యాధుల బారి నుండి ప్రజలను కాపాడవచ్చు. బయలాజికల్ కంట్రోల్లో భాగంగా నీటి మడుగుల్లో గంబూషియా చేపలను వదిలిపెట్టే కార్యక్రమాన్ని సంబంధిత అధికారులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మలేరియా మంగళగిరి సబ్ యూనిట్ పరిధిలో ప్రభుత్వం వారిచే రెండు లక్షల గంబూషియా చేప పిల్లలను తెప్పించారు. ఈ మేరకు గురువారం మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఎదురుగా ఉన్న చీకటి కోనేరులో గంబూషియా చేపల పిల్లలను వదిలిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అడిషనల్ డైరెక్టర్ డాక్టర్ సుబ్రహ్మణ్యేశ్వరి, గుంటూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి, గుంటూరు జిల్లా మలేరియా అధికారి సుబ్బరాయణం, జోనల్ మలేరియా అధికారి డాక్టర్ వినోద్ కుమార్, అడిషనల్ డైరెక్టర్ వీర్రాజు, నగరపాలక సంస్థ అసిస్టెంట్ కమిషనర్ లక్ష్మీపతి తదితరులు గంబూషియా చేప పిల్లలను విడిచిపెట్టారు. ఈ సందర్భంగా అడిషనల్ డైరెక్టర్ డాక్టర్ సుబ్రహ్మణ్యేశ్వరి మాట్లాడుతూ, దోమల ద్వారా వ్యాపించే మలేరియా, డెంగీ, మెదడువాపు, బోధకాలు మరియు చికెన్ గునియా మొదలైన వ్యాధుల బారిన ప్రజలు పడకుండా దోమల పెంపుదలను నివారించడంలో భాగంగా నీటి మడుగుల్లో గంబూషియా చేప పిల్లలను విడిచిపెడతామని చెప్పారు. ఈ దోమ నీటిలో గుడ్లు పెట్టి ఆ నీటిలో దోమ పిల్లలు సన్నని పురుగు రూపంలో లార్వా పెరుగుతూ ఉంటాయని, వాటిని నిర్మూలించడంలో భాగంగా బయలాజికల్ కంట్రోల్లో భాగంగా ఆ పురుగులను తినివేసే గంబూషియా అనే చేపలను నీటిలో వదిలిపెడతామని తెలిపారు. ఈ చేపలు సంతానోత్పత్తి రేటు చాలా ఎక్కువగా ఉంటుందని, అవి దోమల లార్వాలను తినేసి దోమలు పెరగకుండా చేస్తాయని డాక్టర్ సుబ్రహ్మణ్యేశ్వరి చెప్పారు. ఈ కార్యక్రమాన్ని మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సహాయ మలేరియా అధికారి రాజు నాయక్, స్టేట్ నుండి సహాయ మలేరియా అధికారి పార్వతీశం, టెక్నికల్ సెక్షన్ నుంచి శ్రీకాంత్, మనోజ్ఞ, కొండారెడ్డి, మంగళగిరి మలేరియా సబ్ యూనిట్ అధికారి శ్రీమన్నారాయణ, సూపర్వైజర్లు సాగర్, సైదులు, హెల్త్ అసిస్టెంట్లు నరసింహారావు, శ్రీనివాసరావు, నరసింహమూర్తి, మంగళగిరి టౌన్లోని ఏఎన్ఎంలు, ఆశాలు పాల్గొన్నారు.
In audio.
అలాగే తాడేపల్లి డ్రైవర్స్ కాలనీ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో దోమల పెంపుదలకు వీలుగా ఉన్న నీటి మడుగుల్లో దోమల లార్వాలను, అంటే దోమల పిల్లలను తినే గంబూషియా చేపలను విడుదల చేశారు. ఈ గంబూషియా చేపలు దోమలు నీటిలో పెట్టిన గుడ్ల నుండి వచ్చిన దోమల పిల్లలను తినివేయటం ద్వారా మనుషులకు మలేరియా, డెంగీ, మెదడువాపు, బోధకాలు, చికెన్ గున్యా మొదలైన వ్యాధుల నుండి కాపాడవచ్చునని డ్రైవర్స్ కాలనీ యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ మానస్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మానస్తో పాటు మంగళగిరి మలేరియా సబ్ యూనిట్ అధికారి శ్రీమన్నారాయణ, సిబ్బంది, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సిబ్బంది పాల్గొన్నారు.
In audio.